ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత అయిన జగన్మోహన్ రెడ్డి నిన్న అనంతపురంలో ప్రజాప్రతినిధులతో మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సింగిల్ డిజిట్కే పరిమితం కావాలని ఆయన కార్యకర్తలను ఉద్దేశించి అద్భుతంగా మాట్లాడడం జరిగింది. అయితే వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం సింగిల్ డిజిట్కే పరిమితం అవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పటి నుండే ప్రజలలో తిరుగుతూ ప్రజలతో మమేకమవుతూ ప్రజా సమస్యలపై పోరాడితేనే ఆ లక్ష్యం దిశగా వెళ్తారని ఆయనకి తప్పకుండా తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అసెంబ్లీలో కనీసానికి ప్రజా సమస్యలపై పోరాడకుండా, ప్రజలతో మమేకం అవ్వకుండా, రాష్ట్రంలో పర్యటించకుండా, కార్యకర్తల తాలూకా సమస్యలు తెలుసుకోకుండా, ప్రజా సమస్యలపై ప్రతిస్పందించకుండా తెలుగుదేశం ప్రభుత్వంపై ఆయన ఎలా విజయం సాధిస్తారు? తెలుగుదేశం పార్టీని సింగిల్ డిజిట్కి ఎలా పరిమితం చేస్తారు?